చూద్దామండి. కౌసల్య రాజమండ్రి నుంచి రాస్తున్నారు. భోగి రోజున ఇంటి ముందు మంటలు ఎందుకు వేస్తారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ధర్మశాస్త్రం ప్రకారం మంటకు అగ్నికి అర్థం జ్ఞానం. ఇల్లు అంటే శరీరం, ఇంటిలో ఉండే మనుషులంటే ఆత్మలు కదా. అందులో వేసేటువంటి కట్టెలు అంటే మన కోరికలు. కలప ఎదురేస్తాం కదా, వేస్తాం కదా. చలి బాగా ఉంది, చలి కాచుకోవటానికి మంటలు వేస్తున్నాం. జాగ్రత్తగా ఆలోచించండి. అనుభవానికి బాగానే ఉంటుంది, ఆలోచిస్తే మరీ బాగుంటుంది. చలి ఏం చేస్తుంది? శరీరాన్ని కప్పుకోవాలి అనిపిస్తుంది, ఇంకా చెప్పాలంటే దాచుకోవాలి అనిపిస్తుంది కదా. ఏ రగ్గులోనో ఏ స్వెటరో ఏదో ఉంటాయి కదా. మంటలు వేస్తే ఏమవుతుంది? ఉన్న బట్టలు తీసేస్తాం, అవునా? శరీరాన్ని కప్పుకోవాలి అనుకునేది చలి. ఆ కప్పును తీసి వాస్తవాన్ని నా ముందర పెట్టాలి అనేది నిప్పు, అవునా? శరీరం అంటే ఏమిటి? ఆత్మ ఉండేది. ఏ ఆత్మ ఉండేది? ఈ శరీరంలో జీవాత్మ ఉంటే ఆ జీవాత్మలో పరమాత్మ ఉంటాడు, అవునా? పరమాత్మకు జీవాత్మ శరీరం, అవునా? ఈ జీవాత్మకు కలియుగంలో ఉండేటువంటి రాగద్వేషాలన్నీ చలి, కోరికలు, కోపాలు, అసూయలు, అసహనాలు, హింసలు, కలహాలు ఉన్నాయి కదా. ఇదంతా సరివే. ఇవన్నీ ఏం చేస్తాయి? మనం దాచుకునేలా చేస్తాయి. పక్కవాడు కొట్టడానికి వస్తే తలుపేసుకుంటాం కదా, కోరిక పుట్టాయి దాచుకుంటాం కదా. కాబట్టి సంసారం అనేటువంటిది చలి, సంసారంలోని బాధలు, సంసారంలోని కోరికలు, దాని నుంచి కాపాడుకోవటానికి మంటలు వేసుకోవాలి. ఏం మంటలు? జ్ఞానజ్వాలలు. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున అన్నాడు కదా. అందువల్ల జ్ఞానం అనే మంట వేయాలి. జ్ఞానం అనే మంట వేస్తే కప్పు తీసేస్తాం. అంటే ఆత్మ యొక్క ఆత్మను ఏది కప్పుతుంది? మాయ కప్పుతుంది. ఆ మాయతోటే రాగాలు, ద్వేషాలు, మోహాలు. మంట వచ్చేసింది, చలిపోయింది కదా, కప్పు తీసాం. జ్ఞానం వచ్చేసింది, మాయ పోయింది, కప్పు పోయింది. అప్పుడు జీవాత్మ అందులో ఉన్న పరమాత్మ కనపడతారు. కాబట్టి పరమాత్మను పరమాత్మగా ఆత్మ దర్శించగలగటమే భోగి మంటలలోని ప్రత్యేకత. అందువల్ల చలి పోవాలి, పోతుంది. వేడి రావాలి, వస్తుంది. ఆ వేడికి అర్థం జ్ఞానప్రకాశం, జ్ఞాన తేజస్సు. ఈ చలికి అర్థం మాయ అనేది వణికిస్తుంది. సంసారులను మాయ వణికిస్తుంది, జ్ఞానం వణుకు ఆపుతుంది, కప్పును పోతుంది. ఇంతటి పరమార్థం భోగి మంటల్లో ఉంది. అందుకే మనం ఇక్కడ మానేశాం. ఊళ్ళలో ఏం చేస్తారు? ప్రతి ఇంటి నుంచి ఒకటో ఆరో తెచ్చి అందులో వేస్తారు. కలప ఆ రోజు వేస్తారు ప్రత్యేకించి. మరీ లాక్కొచ్చి మరీ వేస్తారు. పాత మంచాలు ఉంటాయి కదా, అవన్నీ పడేస్తారు. ఏమిటి కారణం? మీ కోరికలు పడేయండి. అందులో జ్ఞానాగ్ని మండుతూ ఉన్నది, మీ కోరికలు పడేయండి. ఈనాడైనా స్వార్థం మానండి, పరుల కోసం జీవించండి, పరమాత్మ కోసం జీవించండి. ఇది భోగి మంటల్లోని తాత్పర్యం.